అందరికీ నమస్కారం. నేను మీ శ్యాంప్రసాద్ రెడ్డి కోరిసిపాటి. narada మీడియాకి స్వాగతం. ఇఫ్తార్ విందులకి, క్రైస్తవ విందులకి ఆయా మతాలకు సంబంధించినటువంటి దుస్తులు ధరించి మరీ హాజరయ్యేటువంటి రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీల్లో ఏ ఒక్కరు కూడా మహాకుంభమేళాకి హాజరు కాలే. ఇంకా వాళ్ళ పార్టీ అధ్యక్ష పదవిలో ఉన్నటువంటి మల్లికార్జున ఖర్గే కనుకైతే గంగలో మునిగితే పేదరికం పోతుందా అంటూ అపహాస్యం చేశాడు. విచిత్రం ఏంటంటే మహాకుంభమేళా అనేది bjp అనే రాజకీయ పార్టీకో లేకపోతే ఆర్ఎస్ఎస్ అనేటువంటి హైందవ సామాజిక సంస్థకో చెందినదిగా వాళ్ళు భావిస్తున్నట్టున్నారు. ఆ రెండింటికి సంబంధం లేని కోట్లాది మంది సామాన్య హిందూ భక్తుల మత విశ్వాసాలని వాళ్ళు అవహేళన చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పలువురు నాయకులు మాత్రం తమ హిందూ విశ్వాసాలకు అనుగుణంగా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానాలు ఆచరించారు. వాళ్ళపైన ఏం చర్యలు తీసుకుంటారో చూడాలి మరి. కేంద్ర హోంమంత్రి అమిత్ షా జనవరి 27వ తేదీన ప్రయాగరాజ్లో పవిత్ర స్నానం ఆచరించారు. దానిపైన స్పందిస్తూ కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే విచిత్రంగా మాట్లాడారు. నేను ఎవరి నమ్మకాలను ప్రశ్నించాలని భావించడం లేదు, కానీ ఒక మాట చెప్పండి. ఆకలికి చనిపోయే ఒక పిల్లవాడు, బడికి వెళ్ళలేని పేద విద్యార్థి, పూట గడవడం కష్టంగా ఉన్నటువంటి కార్మికులు ఇంతమంది ఉండగా ఈ జనాలు వేల రూపాయలు ఖర్చు పెట్టి గంగలో మునగడానికి పోటీలు పడుతున్నారే అని వ్యాఖ్యానించారు. నిజానికి రెండు సంబంధం లేనటువంటి వేర్వేరు విషయాల్ని ముడిపెట్టి మాట్లాడి తమ పార్టీ హిందూ వ్యతిరేకతని ఆయన నిరూపించుకున్నారు. కానీ తర్వాత విచిత్రంగా ఖర్గే మాటలకు సమాధానంగానా అన్నట్టు పలువురు కాంగ్రెస్ నాయకులు త్రివేణి సంగమానికి బారులు తీరారు. ఫిబ్రవరి 3వ తేదీన హిమాచల్ ప్రదేశ్ నుంచి ముగ్గురు ప్రధాన నాయకులు త్రివేణి సంగమానికి వచ్చారు. ఉప ముఖ్యమంత్రి ముఖేష్ అగ్నిహోత్రి తన కుమార్తె ఆస్థాతో కలిసి పవిత్ర స్నానం చేశారు. అదే రోజు హిమాచల్ ప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ప్రతిభా సింగ్ పవిత్ర స్నానం ఆచరించారు. ఇంకా ఆ రాష్ట్ర పీడబ్ల్యూడి శాఖ మంత్రి విక్రమాదిత్య సింగ్ కూడా పుణ్యస్నానం చేశారు. ఇదొక మరువలేని అనుభవం. నా జీవితంలో మొదటిసారి ఇంతమంది ప్రజలు ఒకే ఆధ్యాత్మిక ప్రయోజనం కోసం ఒకచోట చేరడాన్ని చూస్తున్నాను. హిమాచల్ ప్రదేశ్లోని 70 లక్షల కుటుంబాల శాంతి, సంక్షేమం, సౌభాగ్యం కోసం ప్రార్థించాను అని ఆయన చెప్పారు. ఫిబ్రవరి 10వ తేదీన కర్ణాటక ఉప ముఖ్యమంత్రి, ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు డికే శివకుమార్ కుటుంబ సమేతంగా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించారు. 144 ఏళ్లకి ఒకసారి జరిగేటువంటి ఈ మహాకుంభమేళాలో పాల్గొనేటువంటి అవకాశం నాకు కలగడంతో ఎంతో సంతోషంగా ఉన్నాను అని ఆయన చెప్పారు. అంతేకాదు, కుంభమేళా కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అద్భుతమైన ఏర్పాట్లు చేసిందని శివకుమార్ యూపీ ప్రభుత్వాన్ని మెచ్చుకున్నారు. ఇన్ని కోట్ల మంది గుమికూడే ప్రదేశంలో ఏవో చిన్న చిన్న ఇబ్బందులు మినహా ఇంత చక్కగా ఏర్పాట్లు చేయడం సామాన్యమైన విషయమేమి కాదని ఆయన తన ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఫిబ్రవరి 12వ తేదీన మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దిగ్విజయ్ సింగ్ తన కుమారుడు జైవర్ధన్ సింగ్తో కలిసి ప్రయాగరాజులో పవిత్ర స్నానం చేశారు.
అలాగే ఫిబ్రవరి 13వ తేదీన మాఘ పూర్ణిమ సందర్భంగా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి అవినాష్ పాండే తన కుటుంబ సభ్యులతో కలిసి త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించారు. ఆ స్నానం తనకి ఆధ్యాత్మిక శక్తినిచ్చిందని ఎక్స్లో ట్వీట్ చేశారు. అదే రోజు ఛత్తీస్గఢ్ మాజీ ముఖ్యమంత్రి భూపేష్ బఘేల్ మహాకుంభమేళాకి హాజరయ్యారు. కుంభమేళాకి ఎవరు వెళ్ళాలి, ఎవరు వెళ్ళకూడదు అన్న సంగతిని గంగామాత నిర్ణయిస్తుంది అని ఆయన వ్యాఖ్యానించారు. రాజస్థాన్ ఉప ముఖ్యమంత్రి సచిన్ పైలట్ కూడా అదే రోజు పవిత్ర స్నానం చేశారు. ఫిబ్రవరి 15వ తేదీన కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీ అభిషేక్ మను సింఘ్వి మహాకుంభమేళాకి వెళ్లారు. త్రివేణి సంగమంలో స్నానం చేశారు. నేను ప్రయాగరాజులో హనుమంతుల్ని దర్శనం చేసుకున్నాను. దేశ ప్రజలందరి శాంతి సౌభాగ్యాల కోసం ప్రార్థించాను. జై బజరంగ్ బలి అని ఆయన ట్వీట్ చేశారు. అదే రోజు కాంగ్రెస్ ఎంపీ రాజీవ్ శుక్లా కూడా మహాకుంభమేళాకి హాజరయ్యారు. తన కుమార్తె వాన్యాతో కలిసి పవిత్ర స్నానం చేశారు. నా చిన్నతనం నుంచి కుంభమేళాకు వస్తూనే ఉన్నాను. ఇది ఒక అద్భుతమైన అనుభవం అన్నారు ఆయన. ఫిబ్రవరి 16వ తేదీన మధ్యప్రదేశ్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు మితేంద్ర సింగ్ యాదవ్ పవిత్ర స్నానం చేశారు. తన రాష్ట్ర ప్రజల సంతోషం కోసం, సౌభాగ్యం కోసం ప్రార్థనలు చేశారు. అదే రోజు జోధ్పూర్కి చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కరణ్ సింగ్ ఉచియార్ధ పవిత్ర స్నానం చేశారు. పేదరికాన్ని పోగొట్టడానికి కఠోర పరిశ్రమ చేయాలని ఆయనకి తెలుసు. నిజానికి ఆయన వేలాది మంది నిరుపేదలకి తన సొంత సొమ్మునే పంచిపెట్టినటువంటి ఉదారుడు. మహాకుంభమేళా అనేది ధార్మిక సమ్మేళనం మాత్రమే, దాన్ని అలాగే చూడాలి అని ఆయన వాదన. ఫిబ్రవరి 19న కాంగ్రెస్ ఉత్తరప్రదేశ్ అధ్యక్షుడు అజయ్ రాయ్ తన మద్దతుదారులతో కలిసి పవిత్ర స్నానం చేశారు. తాను ఆ గడ్డకి చెందినటువంటి వాడినని, గంగామాతకి ప్రార్థన చేశానని చెప్పాడు. ఫిబ్రవరి 20వ తేదీన మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ కుమారుడు మాజీ ఎంపీ నకుల్నాథ్ మహాకుంభమేళా సందర్భంగా పవిత్ర స్నానం ఆచరించారు. ఆ ఫోటోలని సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఫిబ్రవరి 23వ తేదీన మాజీ ఎమ్మెల్యే నీరజ్ దీక్షిత్ కొంతమంది bjp నేతలతో కలిసి పవిత్ర స్నానం ఆచరించారు. అదే రోజు ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి కునాల్ చౌదరి కూడా త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేశారు. మహాకుంభమేళా భారతదేశపు ఘనమైన సాంస్కృతిక వారసత్వానికి సజీవ ఉదాహరణ అని ఆయన వ్యాఖ్యానించారు. మధ్యప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు జీతూ పట్వారి కూడా ఆ రోజే పవిత్ర స్నానం ఆచరించారు. మరో కాంగ్రెస్ నాయకుడు సచిన్ యాదవ్ పవిత్ర స్నానంతో పాటు గంగానదిపై నౌకా విహారం కూడా చేశారు. మధ్యప్రదేశ్ శాసనసభలో ప్రతిపక్ష ఉపనేత హేమంత్ కటారే కూడా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించారు. ఇంకొక కాంగ్రెస్ నాయకుడు ఉమంగ్ సింఘార్ కుంభస్నానం పూర్తి చేసుకున్న తర్వాత స్వచ్ఛమైన హృదయంతో కోరుకునే కోరికలను గంగామాత ఖచ్చితంగా తీరుస్తుంది అని ఎక్స్లో ట్వీట్ చేశారు. చివరిగా ఫిబ్రవరి 25వ తేదీన, అంటే మహాకుంభమేళా ముగియడానికి ఒక్కరోజు ముందు, హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు కుటుంబ సమేతంగా త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించారు. శతాబ్దాలుగా మన ప్రాచీన సాంస్కృతిక వారసత్వంలో కుంభమేళా అవిభాజ్యమైన అంశం.
అది మన విశ్వాసం అని ఆయన సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. ఇలా పలువురు అగ్రగణ్యులైనటువంటి కాంగ్రెస్ నాయకులు త్రివేణి సంగమంలో పవిత్ర స్నానం ఆచరించి మహాకుంభమేళా పట్ల తమ ఆదర గౌరవాలను చాటుకుంటున్నారు. తమ ఆధ్యాత్మిక అనుభవాలని 10 మందితోనూ సామాజిక మాధ్యమాల ద్వారా పంచుకున్నారు. అంటే పార్టీ హైకమాండ్ తమ పైన ఎలాంటి చర్య తీసుకున్నా సరే తమ సనాతన ధార్మిక వారసత్వ పరంపరని వదులుకునే ప్రసక్తే లేదు అని వాళ్ళు పరోక్షంగా చెబుతున్నారన్న మాటేగా. వాళ్ళ పార్టీ ఇటాలియన్ నాయకత్వం తీరుని వాళ్ళు లైట్ తీసుకున్నారు. వాళ్ళ ఇష్టాయిష్టాల కంటే తమ విశ్వాసాలే తమకు ముఖ్యమని చాటారు. కాంగ్రెస్ నాయకుల ఈ తీరు రాహుల్ గాంధీ కుటుంబానికి చెంపపెట్టు లాంటిది. ఈ అనుభవంతోనన్న నకిలీ గాంధీ కుటుంబం తీరులో మార్పు వస్తుందేమో చూద్దాం. భారత్ మాతాకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియజేయండి.